హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు పచ్చెనపప్పుతో ఈ కూర చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకొని 2 గంటలు నానబెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 5 నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు నీళ్ళన్నీ వంచుకుని వేసుకోవాలి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మరో 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. పసుపు, రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకొని మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం కలుపుకొని ఓ 2 నిమిషాలు ఉడకనిచ్చి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. ఓ 3 విజిల్ వచ్చే వరకు విజిల్ రానివ్వాలండి. 3 విజిల్లు అయిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత తీసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయండి, స్టవ్ ఆన్ చేసుకుని నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు, ఓల్ గరం మసాలా దినుసులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకుని కూరలో వేసుకుని మొత్తం మిక్సీ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చనిపప్పు కూర రెడీ అయ్యిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.